గారు, ఎస్ఐ గారు, నరేష్ గారు, నాగేశ్వరరావు గారు, తెలుగు మహిళా గారు, అందరికీ కూడా, మీ అందరికీ కూడా నా నమస్కారాలు. నా ముందున్న మిత్రులందరికీ కూడా నా నమస్కారాలండి. ఈ రోజున ఇలాంటి సమావేశం ఏర్పాటు చేసుకున్న మనందరికీ కూడా చాలా ఆనందించదగ్గ విషయము. జడ్జి గారు వచ్చి మనకు కొన్ని సమస్యల్లో, మనకున్న ప్రాబ్లమ్స్లో ఎటువంటి సొల్యూషన్ ఉండాలి, ఎలాంటి పనులు మనం చేయాలి, ఎలాంటి పనులు మనం చేయకూడదు అనేది జడ్జి గారు ఆయన మనకు తెలియజేస్తారు. ఈరోజు సమాజంలో నేటి సమాజాన్ని నిర్మించడానికి ఎటువంటి మనం చర్యలు తీసుకోవాలనేది ఆయన ద్వారా మనం అందరం విందామని మీ అందరూ కూడా సభాముఖంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
చూసాము, మంచి మంచి సర్వీసులు చేస్తుంటారు. చాలామంది నాకు తెలిసి ఉద్యోగాలు చేసి పదవీ విరమణ పొంది, లేదు కొన్ని ఇతర ఇతర ఇదే ఈ వయసులో కూడా పబ్లిక్ సేవ చేయాలన్న ఉద్దేశంతో మీరు అందరూ ఒక కూటమిగా ఏర్పడి ఈ విధంగా కలిసి చేయడం అనేది చాలా సంతోషించదగిన విషయం. మేము కూడా ఈ న్యాయ సేవాధికార సంస్థలో ఒక భాగం. మా జడ్జి గారి ఆదేశాల ప్రకారము మేము ప్రతి చోటకి వెళ్ళి చట్టం ఈ విధంగా ఉంది, ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోండి, ఎవరికి ఏదైనా సమస్య వస్తే మా దగ్గరికి రండి, మేము మీకు పరిష్కార మార్గం చూపిస్తామని ప్రజల్లోకి వెళ్ళి న్యాయ విజ్ఞాన సదస్సు చెప్తూ ఉంటాం. దానిలో భాగంగా అంటే మీ ముందుకు వచ్చి ఇక్కడ వృద్ధులకు సంబంధించి ఎంతమంది అంటే నాకు తెలిసి చాలామంది కోర్టులో చూస్తుంటాం, రూపాయి రూపాయి పోగు చేసి పిల్లల్ని చదివించి వాళ్ళు బాగుండాలి అని మంచి సంబంధాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తే, లేదు వాళ్ళు మనలాగా కష్టపడకూడదు, మన తర్వాత నుంచి ఇంకా పైకి వెళ్ళాలన్న ఉద్దేశంతో వాళ్ళకి డెవలప్ చేసి సెటిల్ చేస్తే, ఈ రోజున తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వాసన వస్తున్నారు, లేదు పిల్లలతో ఆడుకునేటప్పుడు వాళ్ళ చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎంత పోషించారు, ఎలా చూశారు, ఏది వచ్చినా సేవ చేసి మనం వాళ్ళని పెంచితే ఇలా వచ్చినప్పుడు వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనపడుతున్నాయి. అందరూ ఉండరు, కొంతమంది వెళ్ళరు. ఇటువంటి సందర్భాల్లో మా జడ్జి గారు ఈ వృద్ధాశ్రమాలకు వెళ్ళినప్పుడు ఎక్కువగా గమనించేది అదే, ఎవరూ లేరండి, ఎవరూ లేక ఈ ఆశ్రమంలో వచ్చి ఉంటున్నారు అంటారు. వాస్తవంగా చెప్తే వాళ్ళకి అందరూ ఉంటున్నారు, కానీ వాళ్ళు డెవలప్ అయిపోయి ఎక్కడో ఉద్యోగాలు లేకపోతే సెటిల్మెంట్ అయిపోయినప్పుడు వీళ్ళు అడ్డుగా ఉన్నప్పుడు వీళ్ళు చిన్నప్పుడు మనం పిల్లల్ని ఎల్కేజీలోనో నర్సరీలోనో బలవంతంగా తీసుకెళ్ళి స్కూల్లో ఎలా వేస్తామో వీళ్ళు తీసుకొచ్చి వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైతే ఈ వృద్ధాశ్రమాలు అన్నవి పెరగకుండా ఉంటాయో అప్పుడు కుటుంబ వ్యవస్థ అంతా బాగుంటుంది, అందరూ చక్కగా ఉంటారు. ఇవాళ ఏ సమస్య వచ్చినా ఫోన్ తీయటం, ఫోన్లో గూగుల్ తల్లిని అడుగుతారు కానీ సొంత తల్లిని ఎవరు అడగట్లే.
మండలి అధ్యక్షులు మురళీనాథ్ గారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, సెక్రటరీ గారు రాము గారు, అలాగే మహిళా విభాగం నీరజ గారు, అలాగే ఇక్కడ వేదిక ముందున్న మా న్యాయవాది ముసలయ్య గారు, వేదిక ముందున్న పెద్దలందరికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే మరి జడ్జి గారికి ఏం పనండి మా దగ్గర రావటానికి అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? వాళ్ళ సమావేశం అనగానే అదేంది జడ్జెస్ దూరంగా ఉంటారు కదా న్యాయమూర్తులు, సమాజంలోకి వాళ్ళని ఎలా కలవనిస్తామని మీకు ఎవరికి డౌట్ రాలేదా? జడ్జెస్ అంటే వాళ్ళు సపరేట్గా ఉండేవాళ్ళు, ఒక రకంగా అయితే వెలివేయబడ్డ వాళ్ళు అనుకోండి కాదా?
కానీ చాలా బాగా చెప్పారు సార్, చాలా క్లుప్తంగా చెప్పారు నాకు కావాల్సిన విషయాలు.
ఈ ఉచితంగా న్యాయ సహాయం అందుతుందనేది చాలా మందికి తెలియదు. లేదు లేదు, సమాజంలో చాలా మందికి తెలియదు. అదే.
కొంచెం షాడో కనపడతలా.